అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు రెండు భారీ శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. మరి రేషన్ కార్డు ఉంటే అనేక పథకాల ప్రయోజనాలు ఉంటాయి. అలాగే ప్రతి నెల కూడా రేషన్ పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికే మనకు మార్చి అంటే మే నెలకు సంబంధించి మనకు యొక్క రేషన్ పంపిణీ అనేది జరుగుతుందన్నమాట ఈ మే నెలకు సంబంధించి. మరి ఇక్కడ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. అలాగే ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి మొన్నటి వరకు కూడా ekyc చేసుకోమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి ekyc చేసుకుని వారికి కూడా ఇక్కడ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మరి మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు కలిగిన వారికి చెప్పినటువంటి రెండు గుడ్ న్యూస్లు ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో రేషన్ కార్డులు సంబంధించి. మరి రేషన్ కార్డులు ఉంటే అనేక ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు రావాలంటే రేషన్ కార్డు అనేది తప్పనిసరి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్ను అంటే ఈ వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలియడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, వీడియోలో మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. మీరు తప్పకుండా లైక్ చేసేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లో మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అలాగే మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. చాలామంది ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు ఈ సమాచారం మీకు ఎప్పటికప్పుడు తెలుస్తూ ఉండాలి అని అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ఎదురుగా మీకు నల్ల కలర్లో కనిపిస్తూ ఉంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్ని అయితే తెలుసుకుందాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా అనేక ప్రయోజనాలను అయితే చేకూరుస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే cm Chandra Babu నాయుడు గారు, మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ekyc ప్రక్రియను పూర్తి చేయాలని మనకు చెప్పడం జరిగింది. ఇక ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు కూడా ఈ ekyc మనకు పూర్తి చేసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. మరి చాలామంది ekyc పూర్తి చేసుకున్నారని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇంకా ఎవరైనా ekyc చేసుకోకుండా ఉంటే వారికి మళ్ళీ కూడా అవకాశం కల్పిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకా దీనిపైన అధికారికంగా మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రకటన చేయలేదు. ఎందుకంటే చాలామంది ఇక్కడ ఎందుకు ekyc చేసుకోలేకపోయారంటే, ఎవరైతే ఐదు సంవత్సరాల పైబడినటువంటి పిల్లలు ఉన్నారో ఆ పిల్లలకు వేలిముద్రలు అనేది అప్డేట్ చేయించుకోలేదు. అంటే ముందుగా ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేయించుకోవాలి. ఈ ఆధార్ కార్డు అప్డేట్ లేకపోవడం వల్ల ఏంటంటే రేషన్ దుకాణానికి వెళ్ళి ఇక్కడ వాళ్ళు వేలిముద్ర అనేది వేస్తే రేషన్ దుకాణంలో ekyc కాలేదు. మరి అటువంటి వారందరూ కూడా ఏం చేశారంటే ఇప్పుడు ekyc చేసుకోవడానికి వారికి అవకాశం కల్పించింది మన ప్రభుత్వం. మరి ekyc చేసుకోవడానికి వారు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డుల ekyc చేసుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి మళ్ళీ కూడా అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక దీనిపైన ప్రభుత్వం అధికారిక ప్రకటన అయితే చేస్తుంది. ఇక ఆల్రెడీ ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఈ మే నెలకు సంబంధించినటువంటి రేషన్ అయితే పంపిణీ అవుతుంది. ఇక మే నెలలో కూడా అంటే మనకు వచ్చే నెల నుంచి రెండు రకాల సరుకులను మూడు రెండు లేదా మూడు రకాల సరుకులను పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ప్రస్తుతానికి రెండు రకాల సరుకులను అయితే మనకు పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా మనకు మే నెల రేషన్ల రేషన్ పంపిణీ అయితే కొనసాగుతుంది. ఒకసారి మీరు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. రేషన్ పంపిణీ జరుగుతుంది. రేషన్ అయితే ప్రతి నెల కూడా తీసుకోవాలి. ఒక మూడు లేదా నాలుగు నెలలు తీసుకోకపోతే మీ రేషన్ కార్డు రద్దయ్యే అవకాశం అయితే ఉంటుంది. ekyc చేసుకుని వారికి కూడా మనకి ఇక్కడ ఈసారి ఈసారి మనకు రేషన్ అయితే అందుతుందన్నమాట. మరి లబ్ధిదారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి ఈ నెలలో రెండు పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. మరి రెండు పథకాలకు సంబంధించి కూడా మనం ఇప్పటికే చాలా వీడియోల్లో చెప్పుకున్నాం. మరి మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటే మీకు బోరు కొట్టేస్తుంది. తప్పకుండా మనకి రెండు పథకాలు కూడా మీకు రాబోతున్నాయి. రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ తొలి విడత డబ్బులు అయితే వస్తాయి. ఇక మహిళలందరికీ కూడా తల్లికి వందనం పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి రెండు పథకాలను కూడా మే నెల అంటే ఈ నెల పద్దెనిమిది నుంచి ఒక పథకాన్ని అమలు చేస్తే ఇరవై ఆరు నుంచి ఒక రెండో పథకాన్ని అయితే అమలు చేస్తుంది. మరి ఈ రెండు పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను ముందు వీడియోలో ఇచ్చాను, గత వీడియోలో మీరు ఆ వీడియోను చూడండి. ఈ రెండు పథకాలు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధ ఏ తేదీన అమలు అవుతాయి, మరి ఎలా అప్లై చేసుకుంటే మనకి రెండు పథకాల డబ్బులు అనేది రావడం జరుగుతుంది, ఎవరికి ఇస్తారు ఎవరికి ఇవ్వరు అనే విషయాలతో కూడినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మీకు ఒక వీడియో అయితే చేశాను. మన ఛానల్లోకి వెళ్ళి మీ derangula Mahesh ఛానల్లోకి వెళ్ళి మీరు యొక్క వీడియో అనేది చూడండి. మరి ఈ విధంగా రెండు పథకాలు మనకి యొక్క మే నెలలో మనకు అమలు కాబోతున్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఆ ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోండి. మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఏ పథకాలు అమలు అవుతున్నాయి ఏంటనేది తెలుసుకుని, ముఖ్యంగా మహిళలకు తల్లికి వందనం అయితే అమలు కాబోతుంది, రైతులకు అన్నదాత సుఖీభవ అమలు కాబోతుంది. కాబట్టి ఈ పథకాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా అంటే ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. మరి ఈ విధంగా రేషన్ కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క పథకాలు అమలు అవుతాయి, ఇది గుర్తుపెట్టుకోవాలి. రేషన్ కార్డులో మీ పేరు మీ పిల్లల పేర్లు ఉంటేనే ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడం జరుగుతుంది. ఇక రెండోదిగా చూసుకుంటే మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. మరి ఇప్పటికే కొత్త రేషన్ కార్డులను గతేడాది డిసెంబర్లోనే పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నా కూడా మనకు కొన్ని కారణాల వల్ల పౌర సరఫరాల శాఖ ఆదేశాలు రాకపోవడంతో మనకు అప్పట్లో వాయిదా పడింది. ఇక ekyc ప్రక్రియ కూడా ఆగిపోయింది కాబట్టి మనకి మే నెల ఎనిమిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, cm Chandra Babu నాయుడు గారు ఇద్దరు కూడా చర్చించి మనకి ఇప్పటికే మోడల్ చూపించడం జరిగింది. పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ఏటీఎం కార్డు సైజులో క్యూఆర్ కోడ్తో కలిగినటువంటి యొక్క మినీ ఏటీఎం సైజు రేషన్ కార్డును అయితే చూపించడం జరిగింది. మరి ఆ విధంగా రేషన్ కార్డు ఉంటుంది అని చెప్పి గతంలోనే చెప్పారు కాబట్టి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తూ ఉన్నారు. మరి అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారంతా కూడా సిద్ధంగా ఉండాలని, ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తూ ఉందన్నమాట. కాబట్టి ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా రేషన్ కార్డు ఉంటే అనేక ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు తప్పకుండా రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు కూడా ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. అంటే మీకు ఎప్పుడో పెళ్ళై ఉంటుంది, పెళ్ళైనప్పుడు మీరు రేషన్ కార్డు తీసుకుని ఉంటారు. మరి మీ యొక్క పిల్లల పేర్లు యాడ్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. అంతేకాకుండా మనకు రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అంటే ఒకే రేషన్ కార్డు మీద రెండు మూడు ఫ్యామిలీస్ ఉంటే కనుక అటువంటి వారికి రేషన్ కార్డును స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి అంటే రేషన్ కార్డును విభజించుకోవడానికి కూడా మనకు ఆప్షన్ అయితే ఇస్తూ ఉంది మన రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశాన్ని ఇస్తూ ఉంది, ఆదేశాలు కూడా జారీ చేసింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క రేషన్ కార్డుకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే మీరు తెలుసుకోండి. ఈ కొత్త రేషన్ కార్డులకు కూడా మీరు అప్లై చేసుకోండి, రెడీగా ఉండండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అంటే కొత్తగా పెళ్ళైన వారికి ముందుగా అవకాశం ఇస్తామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. మరి కొత్త రేషన్ కార్డు ఉంటే అనేక ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి మీ యొక్క భార్యాభర్తలు ఇద్దరు ఆధార్ కార్డులు, అలాగే మీకు సంబంధించి ఇంటి ఏదైతే మీరు ఇంట్లో ఉంటున్నారో ఆ ఇంటికి సంబంధించిన కరెంటు బిల్లు ఉంటే చాలు, మీరు కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన వారికి మాత్రం ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇలా ఉన్నవారికి మాత్రమే ఈ యొక్క రేషన్ కార్డు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. ఎనిమిదో తారీఖు పైన మీకు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. అలాగే రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా ఇస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ బీపీఎల్ పరిధిలోకి ఎవరైతే వస్తారో బిలో పావర్టీ లైన్ కింద వారికి ఇక్కడ అన్నపూర్ణ కార్డు అని, అంత్యోదయ కార్డు అని చెప్పి తెల్ల రేషన్ కార్డు, ఈ మూడు రకాల కార్డులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. మరి సిద్ధంగా ఉండండి. రేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి రేషన్ కార్డుల ద్వారా మీరు అనేక ప్రయోజనాలు పొందొచ్చు. మరి ఈ విధంగా మనకు మన ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్న వారికి అనేక అప్డేట్స్ని తీసుకొస్తూ రెండు శుభవార్తలను తీసుకొస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం రేషన్ కార్డులకు సంబంధించిన ఈ యొక్క అప్డేట్స్ అన్నిటి కోసం మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.